Jogulamba Gadwal జిల్లాలో ప్రభుత్వ భూములను సొంతం చేసుకునేందుకు జరుగుతున్న ప్రయత్నాలు స్థానికంగా తీవ్ర చర్చకు దారితీశాయి. మల్దకల్ మండలం మల్లెందొడ్డి గ్రామంలో రెండు వందల నలభై తొమ్మిది సర్వే నెంబర్కు చెందిన ప్రభుత్వ పొలంలో కొంతమంది వ్యక్తులు విత్తనాలు వేసి స్వాధీనం చేసుకోవాలని ప్రయత్నిస్తున్నట్టు గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. ఈ భూమిని గతంలో గ్రామ ప్రజలు ఒకటై కలెక్టర్కు వినతి తెలుపుతూ ఆట స్థలంగా పరిగణించాలని కోరిన విషయం తెలిసిందే. అప్పటి ఎంఆర్ఓ, ఎస్ఐలు స్థలాన్ని పరిశీలించి ఇది ప్రభుత్వ భూమేనని నిర్ధారించి బోర్డు కూడా ఏర్పాటు చేశారు. అయితే కొద్ది నెలలు ఆగి మళ్లీ అదే స్థలాన్ని పంట పొలంగా మార్చేందుకు ప్రయత్నించడం స్థానికులు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు.